యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ 8వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బలపరిచిన సుక్క యాదయ్య గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, యువకులు ఉత్సాహంతో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. ఇప్పుడు జరిగే మున్సిపల్ ఎలక్షన్లో 8వ వార్డు అభ్యర్థిగా నన్ను కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఆశీర్వదించి ఆ వార్డు అభివృద్ధి కోసం పాటుపడాలి బిడ్డ, నువ్వు, జనాలు మనకు నీరాజనం పడుతుర్రు, మన కాంగ్రెస్ ప్రభుత్వంతో విసుగు చెంది తెలంగాణ రాష్ట్ర సమితికి పట్టం కడుతుర్రు, నువ్వు ముందుగా 8వ వార్డులో గెలిచి వార్డులో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించాలి బిడ్డని నన్ను ఆశీర్వదించి తోలి ఈ వార్డు అభివృద్ధి కోసం పాటుపడతానని, ఇక ముందు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా నన్ను గెలిపించిన తర్వాత నా దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని, ఇంకో విధంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఉన్నప్పుడే, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడే ఈ వార్డులో అభివృద్ధి జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 23 నెలలు జరిగిన మా కాలనీలో కానీ మా ఊరిలో కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అది ఇప్పటికీ ప్రజలు గుర్తిస్తుర్రు. ఆ గుర్తించి మళ్ళీ తెలంగాణ అయితేనే బాగుంటుంది, మళ్ళీ కేసీఆర్ వస్తేనే బాగుంటుందని అందరి దృష్టికి వచ్చింది. అందు గురించి ఈసారి 8వ వార్డు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
ఈరోజు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లలో చౌటుప్పల్ మున్సిపాలిటీ 8వ వార్డు నుంచి సుక్క యాదయ్య అనే అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ నిర్ణయించడం జరిగింది. మాకు ఈ యొక్క ఎలక్షన్ మేము ప్రచారానికి పోతే జనం మాకు మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా మేము ఈ వ్యక్తిని గెలిపిస్తాం. చదువుకున్న వ్యక్తి, కొంచెం తెలివైన వ్యక్తి, మంచి అవగాహన వ్యక్తి, ఊర్లో కూడా అంతా జనం గురించి తెలిసిన వ్యక్తి, ఈ వ్యక్తిని ఖచ్చితంగా కూడా మేము గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాకు హామీ ఇస్తున్నారు. మీకు ఈ వ్యక్తిని గెలిపించినట్టయితే యాదయ్య గారిని ఈ వార్డులో ఉన్న సమస్యలు, మురికి కాలువల సమస్యలు కానీ, సీసీ రోడ్ల సమస్యలు కానీ, కంప చెట్లు, వీధి కుక్కలు, ఇలాంటివి ఏ సమస్యలున్నా మా యొక్క దృష్టికి తీసుకొస్తే ఆ కౌన్సిలర్ గారిని తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి మేము ఆ యొక్క పనులను కూడా కంప్లీట్ చేపిస్తాము. ప్రభుత్వము ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము హామీలు 6 హామీలు ఇచ్చింది. 420 హామీలు ఇచ్చి ఈరోజు పిల్లలకు స్కూటీలు అన్నది, 2500 రూపాయలు మహిళలకు అన్నది, ఇలాంటివి ఎన్నో హామీలు ఇచ్చి జనాన్ని మోసం చేసి ఈరోజు మళ్ళా ఎలక్షన్లోకి వచ్చి ఓటు అడుగుతున్నారు. వాళ్ళకు ఓటు ఇంతమందికి ఒకసారి వేసాం మనం ఆగమైనము. ఇప్పుడైనా జనం అందరూ కూడా ప్రజలు గుర్తించి పనిచేసే వారికి ఓటేసి మళ్ళీ కూడా కేసీఆర్ ప్రభుత్వం ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాబోయేది కేసీఆర్ ప్రభుత్వమే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, మళ్ళీ మనం తెలంగాణ అభివృద్ధి పదంలో మళ్ళీ ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఈ యొక్క సుక్క యాదయ్య అభ్యర్థికి ఓటేసి కారు గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాము.